అందరికీ నమస్కారం అండి. ఒకప్పుడు దేశంలో కోట్లల్లో కుంభకోణం జరిగితే దానికి సంబంధించినటువంటి మినిస్టర్లు, అధికారులు రాజీనామా చేయడం జరిగేది. ప్రజలు కూడా రోడ్ల మీదకు వచ్చి ధర్నాలు, బందులు, రాస్తా రోకోలు ఇట్లాగా చేసేవాళ్ళు. అప్పుడు కోట్లల్లో జరిగితేనే ఆ విధంగా చేసేవాళ్ళు. ఇప్పుడు లక్షల కోట్లల్లో దేశ సంపద దోచుకుపోతున్న కుంభకోణాలు జరిగినా కానీ ఇప్పుడు ఎవరు కూడా దాని గురించి దృష్టి పెట్టడం లేదు. మీడియా కానీ ఎవరు కానీ దృష్టి పెట్టడం లేదు. కానీ ఏదో టాలీవుడ్లో ఈ హీరోయిన్ రాజకీయ నాయకుడితో పోయిందంటే దాన్ని చెప్పుకుంటారు. అలాగే ఈ బాలీవుడ్ హీరోతో కోలీవుడ్ హీరోయిన్ పలానా థాయిలాండ్లో దొరికిందంటే వాళ్ళు అక్కడ తిరుగుతున్నారు. ఇట్లాంటి విషయాలు మాత్రం బాగా చెప్పుకొని జనం కూడా వాటిని ఎక్కువగా ఆదరించడం జరుగుతుంది ఇప్పుడు ఈ పరిస్థితులు ఈ రోజుల్లో. కానీ దేశాన్ని నాశనం చేసేటటువంటి వాళ్ళు, అలాగే దేశ సంపదను దోచుకున్నటువంటి పరిస్థితి ఇప్పుడు ఉంది. దీనిపైన ఎవరు కూడా దృష్టి పెట్టరు. దోచుకున్నవాడు దోచుకుపోతూనే ఉన్నాడు కూడా. అయితే తాజాగా హిండెన్బర్గ్ రిలీజ్ చేసినటువంటి ఒక నివేదిక, ఆ నివేదికలో ఇది అత్యంత సంచలనాలకే సంచలనమైనది. దీనిని మామూలుగా చూస్తే దేశ చరిత్రలోనే అతిపెద్ద కుంభకోణము. ఇట్లాంటి దీనిపై ఎంత పెద్ద ఎత్తున చర్చ జరగాలో కేంద్ర ఫైనాన్స్ మినిస్టర్ దగ్గర నుంచి కూడా ప్రధాని లాంటి ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులు కూడా దీనిపైన స్పందించి విచారణ చేయాల్సినటువంటి సంచలన విషయాలు ఇందులో ఉన్నాయి అని చెప్పారు ఆయన. అయితే ఇది నిజమా కాదా అని తేల్చాలన్నా కానీ మొదట దీనికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి స్థానాల్లో ఉన్నటువంటి వారు తప్పుకోవాలి కదా. తప్పుకుంటేనే కదా విచారణ నిజమా అబద్ధం అనేది జరుగుతుంది, సక్సెస్ అవుతుంది విచారణ. 1.5 ఇయర్ క్రితం చూస్తే హిండెన్బర్గ్ ఆదానీ కంపెనీ నుంచి షేర్ మార్కెట్లో తమ విలువను పెంచుకోవడానికి అప్సూర్ అకౌంట్స్ నుంచి నిధులు మళ్లించి కృత్రిమంగా షేర్స్ పెంచుకుంటున్నారు అని చెప్పి ఒక సంచలన ప్రకటన చేశారు అప్పుడు ఈయన హిండెన్బర్గ్. కాబట్టి ఆదాని గ్రూప్ మీద అయితే పొలిటికల్గా కూడా అప్పుడు పెద్ద చర్చ జరిగింది. సుప్రీంకోర్టు కూడా దీని మీద విచారణ జరిపింది. సుప్రీంకోర్టు కూడా దీనిలో ఏమీ జరగలేదని క్లీన్ చిట్ ఇచ్చింది. అప్పుడు ఎప్పుడైతే సుప్రీంకోర్టు క్లీన్ చిట్ ఇచ్చిందంటే వాళ్ళు డాక్యుమెంట్స్ ఎలాగిస్తారు, డాక్యుమెంట్స్ ఆధారం చేసుకొని ఇస్తారు కదా. వాటికి సంబంధించినటువంటి సంస్థలు ఇచ్చేటటువంటి డాక్యుమెంట్స్ ఆధారం చేసుకొని క్లీన్ చిట్ ఇస్తారు, అవి వెరిఫై చేసి. ఆ విధంగా అక్కడ 6 ఇస్తే 6 ఇస్తారు, లేకపోతే ఆ తప్పు లేదంటే వదిలేస్తారు, అలా చేస్తారు. ఆ విధంగా జడ్జిమెంట్ ఉంటుంది అక్కడ. అయితే తాజాగా హిండెన్బర్గ్ రిలీజ్ చేసినటువంటి నివేదిక కూడా అదే, ఏ ఆదాని అయితే విదేశాల నుంచి అఫ్షోర్ ఫండ్ నిధుల అక్రమ నిధులు షేర్ మార్కెట్లోకి మళ్లించి బెర్ముడా, మారిషస్ నుంచి ఇట్లాంటి వాటి ద్వారా వాటితో కృత్రిమంగా తన షేర్ వాల్యూ పెంచుకున్నాడు అని చెప్పి ఇంతకుముందు ఒక నివేదికలో విడుదల చేశారో, అలా అదేవిధంగా అదేమీ జరగలేదని చెప్పి అప్పుడు సెబీ కూడా సుప్రీంకోర్టుకి ఒక క్లియరెన్స్ ఇచ్చింది. అట్లాంటిది అక్రమాలు ఏమీ లేవని చెప్పి ఏమీ జరగలేదని. తాజాగా హిండెన్బర్గ్ బయట పెట్టినటువంటి విశేషాలు ఏంటి అని అంటే, ఏ సెబీ చైర్మన్ అయితే ఆదాని అక్రమ నిధులు మళ్లింపు వ్యవహారం జరగలేదని సుప్రీంకోర్టుకు నివేదిక ఇచ్చిందో ఆవిడే సెబీ చైర్మన్ మాధవీపురి బచ్చ ఇది పేరు పురి అని ఆయన చెప్పడం జరిగింది. అసలు ఆమెకు ఆమె భర్తకు కూడా ఈ అక్రమ నిధుల్లో వాటాలు ఉన్నాయంట. మరి ఎంత దారుణం కదండి ఇది. మరి ఇట్లాంటి వాటికి దృష్టి పెట్టకుండా, సంపద పాడైపోతుందని దృష్టి పెట్టకుండా వేరే బాలీవుడ్డో టాలీవుడ్డో హీరోయినో హీరో ఆటల మీద ఆ రూమర్స్ మీద మాత్రం దృష్టి పెడుతుంటాం మనం. అయితే ఈ ఆదానికి సంబంధించి అక్రమ నిధులు ఆఫ్షోర్ ఫండ్స్లో వాటా ఉందంట ఆ వారికి, ఈ సెబీ చైర్మన్ వాళ్ళ ఆయనకి అట్లాగా. అయితే ఒక హోంమంత్రి సంఘ విద్రోహ శక్తులతో చేతులు కలిపినట్లు, లేదా దేశ రక్షణ మంత్రి విదేశీ శక్తులతో చేతులు కలిపినట్లు, ఇప్పుడు సెబీ అదే మాదిరిగా ఎక్కడైతే అక్రమ నిధులు షేర్ మార్కెట్లోకి రాకూడదో, కృత్రిమంగా షేర్ వాల్యూ పెంచుకోకూడదో, వీటన్నింటినీ కూడా ఎవరైతే చెక్ చేయాలో, ఎవరైతే మానిటరింగ్ చేయాలో, ఎవరైతే ఆథరైజ్డ్ చేయాలో ఆ చైర్మన్కే వాటాలు ఉన్నాయంటే మరి ఎంత దారుణం దీని గురించి ఎవరు చేయాలి, దీని గురించి విచారణ ఎవరు మాట్లాడతారు, ఇంకేం మాట్లాడగలం? క్లీన్ చిట్ అన్న ఎవరు ఇస్తారు? ఆ క్లీన్ చిట్ ఇచ్చినటువంటి వాళ్ళకే వాటాలు ఉంటే ఇంకా ఇంతకు మించినటువంటి దారుణం ఏమైనా ఉంటుందా చెప్పండి మీరు. దేశంలో మీడియా దేని గురించి మాట్లాడదు. దేశంలో సగానికి పైగా మీడియా అదానీ చేతుల్లో ఉంది. మీడియానే లేదు. కొందరికి ఇండిపెండెంట్గా ఉన్నటువంటి జర్నలిస్టులకి సైతం మీడియా అన్న ప్లాట్ఫామే లేదు వాళ్ళకి. ఆ ప్లాట్ఫామ్ లేదు కాబట్టి వాళ్ళు ఇంకా ఏం చేయగలుగుతారు? ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. ఒకవేళ వాళ్ళకు ఉన్నటువంటి వెబ్సైట్లోనో వాట్సాప్లోనో ఏమైనా ముందుకి నడిపిస్తారు, తీసుకువెళ్తారు కొంత మ్యాటర్ని. మరి ఇంత పెద్ద కుంభకోణం గురించి మాట్లాడేవారు ఎవరు? దేశాన్ని నడిపే పార్టీకి ఆయనే వెన్నుముక. జాతీయ మీడియా అంతా ఆయనదే. ఎవరు మాట్లాడాలి? ఎవరైనా ఇండిపెండెంట్గా ఉండి మాట్లాడితే వాళ్ళు దేశద్రోహులు, దేశ వ్యతిరేకులు, మత వ్యతిరేకులు, దేవునికి వ్యతిరేకులు అని ముద్ర వేసేస్తారు. ఒక రాజకీయ పార్టీని విమర్శిస్తే వాళ్ళు దేశద్రోహులు, మత వ్యతిరేకులు అని ముద్ర వేసేస్తారు. మరి ఇటువంటి వారి డబ్బుతో కొన్ని మీడియా ఛానల్స్ కూడా మెయింటైన్ అవుతున్నటువంటి సందర్భం కాబట్టి ఇంకా ఎవరు అడగాలి? ఇది ఎవరు క్లియర్ చేస్తారు? జనానికి ఇది ఇట్లాంటి వాటిపైన దృష్టి ఉండదు. వేరే వాటిపైన ఆ బాలీవుడ్, ఆ టాలీవుడ్, ఆ హీరోయిన్లు, హీరోలు అట్లాంటి వాటిపైన వాటిపైన వాళ్ళకి దృష్టి ఉంటుంది. మనకి ఎక్కువగా మన జనాలకి దృష్టి ఉంటుంది. మరి ఇట్లాంటి దానికి దృష్టి ఎలా కలుగుద్ది?
మరి ఇట్లాగా అక్రమాస్తులు జరుగుతున్నప్పుడు ఈ నివేదిక సమర్పించి, ఈయన నివేదిక సమర్పించే 18 నెలలు అవుతుందండి. ఇంత అవుతుంటే ఈ కాలంలో కూడా మారిషస్ ఇతర దేశాల షెల్ కంపెనీల నుంచి అక్రమ నిధులు భారతదేశంలోనికి ఎలా రప్పించారో ఇప్పటికీ ఎవరికీ కూడా తెలియదు, అర్థం కాలేదు అని అంటాడు ఆయన. అయితే సెబీ మాత్రం వాటిని తెలుసుకునే ప్రయత్నం కూడా చేయకపోవడము మాకు ఆశ్చర్యం కలిగిస్తుంది అని అంటున్నాడు. అయితే ఆ సెబీ చైర్మన్గా ఉన్న వాళ్ళే దీని వెనుకున్నారని మీరే అంటున్నారుగా, మరి ఇంకా మీకెందుకు సార్ ఆశ్చర్యం? అది ఆ సెబీ చైర్మన్ వాళ్ళే దాన్ని వెనుకునేటప్పుడు మరి ఇంకేం ఆశ్చర్యం? ఇక ఆదానికి సంబంధించి ప్రభుత్వానికి పట్టింపు ఉండదు, మరి సెబీకి వద్దు, ప్రభుత్వానికి వద్దు, మరి మీడియా అంటే వాళ్ళ సొంత మీడియా, మరి ఎవరు పట్టించుకోవాలి? జడ్జిలుగా ఉన్నవాళ్ళు రిజైన్ చేసి బీజేపీ ఎంపీలుగా పోటీ చేస్తారు. అలాగే లేదంటే పదవీ విరమణ అనంతరము కూడా గవర్నర్గానో లేకపోతే రాజ్యసభ ఎంపీలుగానో వెళ్ళిపోతారు. ఇంకా ఎవరు పట్టించుకోవాలి, ఎవరు పట్టించుకుంటారు? ఆదాని ఆఫ్షోర్ ఫండ్కు ఎవరు నిధులు సమకూర్చారు అన్న విషయాన్ని సెబీ దర్యాప్తు పత్రాల్లో ఖాళీగా ఉంచేశారట. ఆ విషయాలు పొందుపరచలేదంట అందులో, అది ఖాళీగా ఉంది. అయితే ఒకవేళ ఆ విషయాలు మెన్షన్ చేయవలసి వస్తే మొదట కనిపించేది సెబీ చైర్మన్ ముఖం. మరి వాళ్ళ చీఫ్ యొక్క గుట్టు విప్పేటటువంటి పని సెబీ ఎందుకు చేస్తుంది? చేయదు కదా. కాబట్టి దీన్ని ఎవరు విచారణ చేస్తారు? ఆ దేవుడికే ఎరుక. కాబట్టి ఇట్లాంటి విషయాలపైన దృష్టి లేకుండా వేరే వేరే విషయాలపైన మనందరికీ దృష్టి ఇప్పుడు కలుగుతుంది. నమస్తే.